బండి తీసుకొచ్చి మా భూమి మీద అదనంగా వచ్చి మమ్మల్ని చంపడానికి డోజర్ బండ్లు పెట్టి ఎవరు లేని చూసి టైంలో మొత్తం మమ్మల్ని ఆవేంజ్ చేసి చంపుతాను చేరు భూమి కొర్రే వెంకటాద్రి కొర్రే మీ పేరు మహేష్ ఆయన పేరు వదిలేదు నా పేరు మీది నా పేరు మీరు మాట్లాడినట్టు ఆయన మాట్లాడు మరి ఈయన విష్ణుబాబు ఈయన దౌరి మా భూమి అంతా సాప్ చేస్తుండు ఈయన విష్ణుబాబు మండలం చేయదా మా దగ్గర ఉన్న భూమి సర్వే భీమిగూడెం గ్రామంలో నాకు ఎకరం ముప్పై నాలుగు గుంటల భూమి అన్నదమ్ముల భాగాలు ఉన్నాయి అన్నదమ్ముల భాగాలలో మేము కొంత భూమి అమ్మినాం అలా అమ్మగా మాకున్న పదిహేను గుంటలకు మిగతాది మీది మీకు గట్టు పెట్టి మాది మీకు గట్టు పెట్టుకుంటాం అని చెప్తున్నా కానీ వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి గట్లు పెట్టనివ్వకుండా ఎంతవరకు వస్తే అంత మాకే నీకు భూమి ఎక్కడదని నన్ను బాగా ఇబ్బంది పెట్టి గురి చేసి డోజర్లు పెట్టి సాఫ్ చేస్తారు నన్ను మూడు రోజున స్టేషన్లలో పెట్టి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు నేను వాళ్ళకి వాళ్ళ భూమి వాళ్ళకు కొన్నకాడికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళు సాఫ్ చేసుకున్నా నాకు ఏ ఆబ్జెక్షన్ లేదు నేను ఎప్పుడైనా వాళ్ళకు కొలవడానికి పిలవగానే నేను వచ్చి కొలిచేయగలను ముందే నన్ను ఇబ్బంది పెట్టి డోజర్లతో సాఫ్ చేసి నీకు ఎక్కడ ఇబ్బంది పెడుతురు నేను కొలిసి ఇస్తాను నన్ను ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు ఆయన వేములపల్లి బాలాజీబాబు గారు ఆయనే అమెరికాలో ఉన్నాడు ఆయన పోయే ముందు అడిగినా కానీ నేను వచ్చినాక గ్రిట్టులు పెట్టుకుందాం లేరా వచ్చినాక నేను పెడతా అంటే అని చెప్పి నేను ఆయనకు చెప్పిన ఆయన వెళ్ళిపోయినాక ఆయన తమ్ముడు ఇంకో ఆయన అనుచరులు ఇద్దరు కలిసి నన్ను ఆ డోజర్లు బండ్లు తీసుకొచ్చి సాఫ్ చేయడం మొదలుపెట్టి ఆయనేమో టిఫన్ కట్టుకొని అన్నీ సాఫ్ చేసుకుని తలా ఇంత పంచుకుందా లేరా అని ఆయన చెప్పిపోతే మేము ఆగినందుకు వీళ్ళు దౌర్జన్యంగా మా మీద డోజర్లు పెట్టి సాఫ్ చేసుకుంటా మమ్మల్ని నా భూమి మీదకి వస్తే కొడదానికి తయారై ఇబ్బంది పెట్టి భయవంతులకు గురి చేస్తున్నారు మూడు రోజుల నన్ను స్టేషన్లో పెట్టి స్టేషన్ నుంచి బయటగా నేను ఏం తప్పు చేసినా నేను మూడు రోజుల స్టేషన్లో పెట్టును అన్నం లేదు నీళ్ళు లేదు మా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు చిన్నపిల్లలు మీరు రైతులం రైతులలో ఇబ్బంది పెడుతారు బాగా మీరు కొద్దిగా ఆదుకోవాలని కోరుకుంటున్నాను నేను